నమస్తే అండి, నేను మీ అనురాధని మాట్లాడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటనుకుంటున్నారో చూసారా, నా ముందు ఏముందో చికెన్ పచ్చడి అండి. చూస్తుంటే నోట్లో నీరు ఊరిపోతున్నట్టుంది. ఇది ప్రాసెస్ ఎలా అనేది చూపిస్తాను, పదండి. మనం చిక్ చికెన్ పచ్చడి చేస్తున్నాం కాబట్టి పీస్ అనేది ఇంత చిన్నగా ఉండాలండి. నేనైతే కట్ చేసుకున్నా. మీకు బోన్స్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చండి. నాకైతే ఒక్కొక్కటి వేసానండి, బోన్స్ అయితే బాగుంటుందని వేసాను. పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కొలతల్లో చేయండి. ప్రాసెస్ ఎలా అనేది చూపిస్తాను. ముందు మనం చికెన్ అయితే శుభ్రం కడుక్కుని పక్కన పెట్టుకున్నాం కదండి. తర్వాత గ్యాస్ మీద కళాయి పెట్టండి. కళాయి హీటెక్కింది. నేనైతే కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నానండి. కళాయి హీటెక్కింది. ఇప్పుడు ఈ చికెన్ అనేది మనం దీంట్లో వేసేసుకోవచ్చు. అన్ని చిన్న చిన్న పీసెస్ నేను కట్ చేశాను. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ముందర కేజీన్నరకి మనం మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే పసుపు వేస్తున్నాను దీంట్లో, కొంచెం పసుపు, ఎందుకంటే నీసు వాసన అనేది ఉండకుండా నేను అందుకుని పసుపు వేస్తున్నానండి. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అనేది మొక్కొక్క పెట్టాలి కాబట్టి సాల్ట్ వేసుకోవాలి, కొంచెం సాల్ట్. అలాగే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కూడా బాగుంటుంది. నేను చూసారా ఆయిల్ వేస్తున్నాను. దీన్ని ఒక్కసారి కలపాలి మనం. ముందర ఈ చికెన్లో వాటర్ అంతా మనకి ఇంకిపోవాలండి, వాటర్ అనేది ఉండకూడదు. అందుకని ఈ చికెన్ కడుక్కునే అప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే కొంచెం ఉప్పు వేసి కడగండి. ఎందుకంటే బయట నుంచి తెచ్చిన చికెన్ కాబట్టి కొంచెం కడుక్కొని మనం పచ్చడి పెట్టుకుంటే నిలవ అనేది ఉంటుంది. కానీ చాలా సింపుల్గా అయిపోద్దండి, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. మనకు కావాల్సిన చికెన్ కాబట్టి తొందరగా అయిపోద్ది, ఏమి లేట్ అవ్వదు. మీరు మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి పచ్చడిని. ఇది మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవచ్చు. కళాయి పెట్టేసానండి. మనకి ఇప్పుడు మసాలా కేజీ నా చికెన్కి మసాలాలు ఎలా వేయాలో నేను చూపిస్తాను, చూసేయండి. ఐదు లాలిక్కలు వేసుకున్నానండి, దాల్చిన చెక్క, అలాగే ఏడు లవంగాలు కూడా వేసుకున్నాను. కొంచెం వేగాలి, మసాలా అన్నవి వేగాలి కదా. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలండి. సరే, రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. మనం వెళ్ళి బయట కొనుక్కుని బోల్డు డబ్బులతో చేసే కన్నా అది టేస్ట్ ఉండదు. మన ఇంట్లో ఓన్గా ఇలా చేసుకుంటే బాగుంటాయి. ఇది కొంచెం వేగాలి, ధనియాలు అనేది వేగాలి కదా. మనం చేసుకుంటే మన చేతులతో టేస్ట్ అనేది వేరే లెవెల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కష్టం అనే మాట ఉంటే మనం ఏమీ చేసుకోలేమండి. మనం మనసు పెట్టి చేయాలి కానీ ఏ వంట అయినా అమృతంలా ఉంటుంది. చేస్తూ ఉంటేనే కదా మనకన్నీ అన్నీ వస్తాయి. మన పిల్లల కోసం అన్నా చేయాలి కదా. ధనియాలు కొంచెం వేగినాయి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. ఆ స్పూన్ మటుకు జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర వేస్తున్నానండి నేను.
అలాగే ఆ స్పూన్ మటుకు ఆవాలు యాడ్ చేస్తున్నాను, ఆవాలు కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఏమో మెంతులు వేస్తున్నాను, మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగాలి. మరీ అంత వేగినాయి అనుకోండి చేదు వస్తుంది, అంత వేపకుండా కొద్దిగా చూసుకుంటూ వేపు పెట్టుకోవాలి. సరుకులు వేగిపోయినాయండి. మనం చల్లారబెట్టుకుని మిక్సీలోని పొడి కింద చేసుకోవాలి. నీళ్ళు అనేవి ఇంకా ఇంకలేదండి, ఇంకా చాలా ఉన్నాయి. ఎంత నీళ్ళన్నీ ఇంకిపోయాక అప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే అయిపోయినాయండి, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి, మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పక్కన పెట్టేస్తున్నాం కదండి, ఇంకో కళాయి తీసుకుందాం మనం. చూసారా, మొత్తం అయితే వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఒక కళాయి తీసుకోవాలి. గ్యాస్ మీద కళాయి ఇట్టాం కదండి. ఇప్పుడు వేరుశనగ నూనె అనేది మనం వేసుకోవాలి. నూనె అయితే వేస్తానండి. వేరుశనగ నూనె అయితేనే టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ సన్ఫ్లవర్లో అవి అయితే బాగోదు పచ్చడి అనేది. వేరుశనగ నూనె అయితే వేసుకోవాలి, అది అయితేనే టేస్ట్గా ఉంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు మనం ఈ నూనె కాగాలండి. మసాలాని మనం పొడుగు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. ఈ చికెన్ అనేది నూనె కాగిపోయింది కాబట్టి మనం వేసుకుందాం. ఈ చికెన్ కూడా చల్లారాలి, మనం ఉడకబెట్టాం కదా, ఇది కూడా చల్లారాలి. చూసారా, చికెన్ అనేది ఇంకా వేగాలండి. మరీ అంతగా బాగా కూడా వేయకూడదు, కొంచెం మీడియం సైజుగా వేగాలి. ఎందుకంటే అలా వేగిన ముక్క అనేది గట్టి పడిపోద్ది మన పచ్చడిలో. ఇప్పుడు కలర్ వస్తుంది, ఇంకా కొంచెం కలర్ రావాలి. నేనైతే చికెన్ అయితే ఫ్రై చేసేసుకున్నానండి. ఇప్పుడు నూనె ఇప్పుడు కాగి ఉంది కదా, మనం నేను ఫ్రెష్గా అల్లం పేస్ట్ అయితే రుబ్బుకున్నాను. ఇది ముందర దీంట్లో వేసేసుకుందాం మనం. ఇది బాగా ఏగనివ్వాలండి నూనెలో, ఎందుకంటే అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన వస్తుంది. వేగాలి, ఇంకా టైం పడుతుందండి. చూసారా, ఇది బాగా ఏగితేనే స్మెల్ అనేది మనకు బాగుంటుంది, నిలవ కూడా ఉంటుంది పచ్చడి అనేది. చూసారా, ఇంకా ఏగాలి. అల్లం అనేది ఏగిపోయిందండి, చూసారా మనకి ఏగిపోయింది. ఇప్పుడు మనం చికెను యాడ్ చేసేద్దాం, లేదంటే ముందు కారం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం చికెన్ యాడ్ చేసేద్దాం.
చికెన్ వేసేసాం కదా, ఇప్పుడు కారం కూడా వెంటనే యాడ్ చేసేయాలి, ఎందుకంటే ఆల్రెడీ వేగిపోయినాయి కాబట్టి. నేను కప్పుడు తీసుకున్నా, మీరు ఎంత కారం అయితే తినగలరో వేసుకోవచ్చు. నేనైతే కప్పు వేసుకుంటున్నాను కారం, ఎందుకంటే కేజీన్నర గురించి నేను సగం వేసుకుంటున్నాను, మళ్ళీ కావాలంటే నేను వేసుకుంటాను. మీరు టేస్ట్ చూసుకుని అప్పుడు వేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసిన పౌడర్ ఉంది కదా, మసాలా పౌడర్ అనేది మొత్తం వేసేసుకోవాలి. దీంట్లో వేస్తాం, ఒక్కసారి కలిపేసుకుందాం మసాలాలు. ఆల్రెడీ మనం ఈ ఆయిల్ వేసాం కదా, ఈ ఆయిల్ మనకి సరిపోకపోవచ్చు, ఇంకా పడుతుంది. ఎందుకంటే ఇది చల్లారాక చిక్కదనంగా అయిపోద్ది. ఈ మసాలాలు అంతా పట్టేసి చికెన్కి చిక్కగా అయిపోద్ది. గ్యాస్ ఆఫ్ చేసేద్దాం మనం. గ్యాస్ ఆఫ్ చేసి కిందకి దింపేసి మనం ఒకసారి కలుపుకుందాం. నేను కిందకి అన్నీ దింపేసానండి. చూసారా, సువాసన మట్టుకి చాలా బాగా వచ్చేస్తుందండి. ఇలా ఉంది కదా, మనకి చల్లారాకైతే థిక్నెస్ వచ్చేస్తుంది పచ్చడి అనేది. ఇది మనకి లాస్ట్ ఫైనల్ ఒకటి వెయ్యాలండి. అవి ఒకటి ఏంటంటే చల్లారాకైతే నేను చూపిస్తాను, చూసేయండి. చల్లారిపోయింది కదండి. ఇప్పుడు మనం చూసారా ఎంత థిక్గా అన్నది అయిపోయింది. లాస్ట్ ఫైనల్లో ఒక టచ్ ఉందని చెప్పాను కదండి, అదే మనం అన్నాం కదా ఇందాక చిక్కపడిపోద్ది అన్నాను కదా, బాగా చిక్కపడిపోయింది. ఆయిల్ సరిపోకపోతే ఇంకా వేసుకోవాలండి కొంచెం కాసి. ఇప్పుడు దీంట్లో లాస్ట్ ఫైనల్ ఒకటి వేస్తే అయిపోద్ది. అది నిమ్మరసం అండి. నేనైతే రెండు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. చల్లారిపోయాక వేసుకోవాలి, ఎందుకంటే వేడి మీద వేస్తే చేదు వస్తుంది పచ్చడి అనేది. పచ్చడి అంతా చల్లారిపోయాక వేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి కలపాలి. మీకు చూస్తుంటే నోరు ఊరిపోతున్నట్టుంది. మీరు కూడా తప్పనిసరి ట్రై చేసిండి. మరి పచ్చడి అయితే మొత్తం కలిపేసానండి నిమ్మరసం. ఒక రోజంతా ఇలా ఉంచేయాలి. ఉంచితే రేపు అనేది మనం రేపు చూసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు మనం ఇది అయిపోయింది కాబట్టి నిమ్మకాయ పిండేసాం కాబట్టి రేపు ఒక మనం ఒక బౌల్లో వేసుకుందాము. ఈ నైట్ అంతా మనం ఇలా ఉంచేసుకోవచ్చు పచ్చడిని. లేదంటే మీరు ఏదైనా గాజు చేసాలో వేసుకోవాలి, మీరు దేంట్లో వేసినా ఖరాబ్ అయిపోద్ది పచ్చడి అనేది. అయితే చూద్దామండి. వావ్, చాలా బాగుందండి కలర్ కూడా, ఆ టేస్ట్ అయితే చాలా బాగుందండి పచ్చడి. నేను ఒక పెద్ద లెగ్ పీస్ అయితే వేసాను అన్నాను కదా, ఇదిగోనండి లెగ్ పీస్ వేసాను, చూసారా.
ఎంత టేస్ట్గా ఉంటుందంటే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. ఇప్పుడు ఇది మనం దీంతో ఇంకా అన్నీ అయిపోయినాయి కాబట్టి మనం కలిపేసి ఒక జాడీ లాంటిది వేద్దామండి. గాజు సీసాలో వేసుకుంటే పచ్చడి అనేది నిలవ ఉంటుంది. మనం ఈ బౌల్లో వేసేసుకుందాం, పచ్చడి కూడా నిలవ ఉంటుంది. పిగ్గిలి పచ్చడి చూస్తుంటే మీకు నోరు ఊరిపోతున్నట్టుంది. చూసారా, పిగిలి పచ్చడి చికెన్ పిగిలి అయితే అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మన ఇంట్లో కర్రీ ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేసుకుని తింటే, నిలవ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నిజంగా పచ్చడి అంటే ఇష్టం లేని అంటే ఎవరు ఉండరు. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ నెంబర్కి పంపించండి. ప్లీజ్ అండ్ సబ్స్క్రైబ్ మట్టుకు చేసుకోండి. బాయ్ అండి.